నోటికి రుచిగా అనిపించే ఒక కమ్మటి చిక్కటి తోటకూర పులుసు అయితే మాత్రం మీకు నేను చూపిస్తున్నానండి. ఇష్టమైన వాళ్ళు నువ్వుపప్పు వేసుకోవచ్చు, నేను వేయకుండా ఓన్లీ ఉల్లిపాయ ఇంగు వేసి మరీ పెడుతున్నానండి. ప్రాసెస్లోకి అయితే మాత్రం వెళ్ళిపోదామా? తోటకూర శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు తరుక్కుంటే నోటికి మనకి అసలు తగలకుండా ఇదేం పులుసో కూడా ఉల్లిపాయ చింతపండు తప్ప ఇంకేమీ ఉండకూడదు అనమాట. ఆ విధంగా ఉండాలి పులుసు పెట్టుకుంటేను. అయితేను ఆనపకాయ ముక్కలు అవి అయితే పెద్ద పెద్ద వేసుకుంటారు. ఈ తోటకూర పులుసు అయితే మాత్రం చిన్న చిన్న ముక్కలు తరిగేసుకుంటే బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు, చింతపండు, కొంచెం ఉల్లిపాయలు, ఉప్పు కావలసినంత. నెక్స్ట్ పోపు ప్రాసెస్ ఏంటంటే కొంచెం ఆవాలు, మెంతులు, నెక్స్ట్ కొంచెం మిరపకాయలు కారాన్ని బట్టి మనం వేసుకుంటే సరిపోతుందన్నమాట. అయితే మనం ఉల్లిపాయలు అవన్నీ శుభ్రంగా తరిగేసుకుని పులుసు ప్రాసెస్ లాగా అయితే మాత్రం వెళ్ళిపోదాం. ముందుగా ఈ స్టవ్ వెలిగించుకుని నెక్స్ట్ నూనె ఎక్కువ పట్టదండి, పులుసు అన్నాను కాబట్టి ఎక్కువైతే మాత్రం నూనె పట్టదు. కొంచెం పోపు అయితే వేసేసుకుందాం. తర్వాత ఈ ఏంటంటే మిరపకాయలు, మనం ఆవాలు, మెంతులు, మిరపకాయలు కొంచెం ఆయిల్ తక్కువ వేసి వేయించుకొని పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే అది ఎప్పుడైనా ఇలా పులుసులు వండిన ఒక పచ్చళ్ళు చేసుకున్నా కూడా టెంపరీ పచ్చళ్ళు వాటికి కూడా చాలా బాగుంటుందన్నమాట. నేను అలాగే చేస్తూ ఉంటాను ఎప్పుడైనా కూడాను. అయితే ఈసారి మీకు అలా వీడియో కూడా చూపిస్తానండి, నేను స్టోర్ చేసి పెట్టుకున్నది. కొంచెం పక్కన పెట్టేసుకున్నాను మిరపకాయలు. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు, తోటకూర కూడా వేయించేసుకుందాం. ఒక పచ్చి పోయే వరకు మాత్రం ఉల్లిపాయలు మాత్రం వేయించుకోవాలండి, డైరెక్ట్ వేసేయకూడదు. నేను ఈ మిరపకాయలు ఎందుకు ఉంచాను అంటే కొంచెం ఉప్పు వేసి ఇలాగా చిదిమేస్తే కారం పులుసుకి మాత్రం శుభ్రంగా అంటుతుందండి. పచ్చి కారం వేయకుండా ఈ వేయించిన ఇంగు వేసిన కారం వేసింది అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా సరే పచ్చి కారాలు వేయకుండా పులుసుల్లోనూ ఇలా వేయించేసి మిరపకాయలు చిదిమేస్తే వేసారనుకోండి, కారం చాలా బాగుంటుందండి పులుసు అయితే మాత్రం. పప్పులో కూడా చాలా బాగుంటుంది. శుభ్రంగా కడిగేసుకున్నదంతా ఈ విధంగా నేను పెట్టేసుకున్నానండి. ఒక్క 5 నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు, ఆకు కొంచెం దగ్గర పడుతుంది కదా, మగ్గుతుంది కదండి, ఆ విధంగా మగ్గే విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అవన్నీ ఉప్పు అన్నీ వేసేసుకున్నాను నేను. ఇంగు నెక్స్ట్ ఉల్లిపాయలు వేగిపోయి తోటకూర వేసేసుకున్నాను. ఒక్క 5 నిమిషాలు వేగనిచ్చిన తర్వాత కొంచెం చింతపండు నీళ్ళు వేస్తే సరిపోతుందండి. ఇది ఒక్క పావు గంటలో అయిపోతుంది. ఎప్పుడైనా సరే కొంచెం ఫీవర్ వచ్చినా, ఎక్కడికైనా వెళ్ళి వచ్చినా, ఏదైనా రకరకాలు వండాలి అని అక్కర్ లేకుండా ఇలాగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఒక తోటకూర పులుసు పెట్టేసుకుంటే ఇటు కూర కాదు అటు పులుసు కాకుండా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. మొత్తం అన్నం అంతా లాగించేస్తానండి. నన్ను అడిగితే మాత్రం నేను చెప్తాను, మా ఇంట్లో అందరికీ ఇష్టం ఇలా చేస్తేను.
శుభ్రంగా మా అమ్మాయి వాళ్ళకి ఈ విధంగా చిక్కటి పులుసు కూర పులుసులాగా వండితే బాగా తింటారు. నెక్స్ట్ ఏంటంటే ఇవి మనం చపాతీ చేసుకున్నప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కొక్కటి రెగ్యులర్గా వండుకునే బంగాళదుంప కూడా ఎక్కువ తినద్దు అంటున్నారు కదా డాక్టర్ గారు. అందుకని బంగాళదుంప కూడా కొంచెం తగ్గించేసి ఇలా ఏ రకం కూర వండుకున్నా సరే అన్నిటిలోకి చపాతీల్లోకి బాగుంటుందండి. నేను అలా కూడా మనం ఎలా ఉంటే అలా అడ్జస్ట్ అయిపోయేటట్టు ఉండాలండి. అదే ఉండాలి అని అయితే పద్ధతి మాత్రం మన పిల్లలు కూడా నేర్పించకూడదండి. మనం ఎలాగ మన వాళ్ళు పెద్దవాళ్ళు ఎలాగ నేర్పించలేదు, అన్నీ తినడం నేర్పించారు, అలాగే మన పిల్లలు కూడా మనం అలాగే నేర్పిద్దాం. అయితే ఈ విధంగా పులుసు అయితే మాత్రం చింతపండు వేసేసుకున్నానండి. ఎక్కువసేపు పట్టదు, 10 నిమిషాల్లో అయిపోతుంది. నా ప్రాసెస్ చూపించడం మీకు ఇదిగా ఉంటుంది. ఒక బెల్లం ఇష్టం అయితే బెల్లం ముక్క వేసుకుంటారు, లేదంటే అసలు బెల్లం స్కిప్ చేసేయచ్చు. నేనైతే మాత్రం బెల్లం వేస్తే మాత్రం టేస్ట్ వస్తుందని మాత్రం నేను వేస్తానండి. చిన్న బెల్లం ముక్క, ఎక్కువ కూడా కాదు, ఓవర్ స్వీట్ అయినా కూడా తినరు, అందుకని తగ్గించి కొంచెం వేస్తాను అనమాట. పులుసు చిక్కపడడానికి ఒక్క స్పూన్ నేను ఏం చేశానంటే శనగపిండి అండి, ఇది శనగపిండి కొంచెం వాటర్లో కలిపేసి వేస్తాను అంతే. కొంచెం ఇష్టం అయితే కూడా వేసుకోవచ్చు, లేదంటే లేదు. బియ్య పిండితోటైనా ఇలా కలుపుకొని వేసేసుకోవచ్చు, లేదంటే శనగపిండితోటైనా సరే. చాలా తక్కువ అయితే మాత్రం నేను వేసి నేను కలుపుతున్నాను అనమాట. ఇట్టే చిక్కపడిపోతుందండి శనగపిండి, తెలుసు కదా అందరికీను. అందుకని ఈ విధంగా వేసుకొని చిక్క అయిపోయిన తర్వాత దింపేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు తోటకూర పులుసు అయినా, గోంగూర పులుసు అయినా, ఈ ఆనపకాయ పులుసు అయినా ప్రాసెస్లు అన్నీ ఒకటేనండి. కాకపోతే టైం తీసుకుంటుందండి. ఏదైనా సరే గమ్మునే 15 మినిట్స్లో అయిపోతాయి. ఏదైనా సరే మనం వండుకోవడంలో ఉంటుంది. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకుని వండు అంటూ ఉండేవారు మా అమ్మగారు. అవే గుర్తొస్తాయి. తల్లి ఉన్నప్పుడు మనం పట్టించుకోం ఏ విషయమైనా సరే. ఇప్పుడు మా అమ్మ ఇలా ఉండేది అలా ఉండేదని గుర్తెచ్చుకుంటూ ఉంటాం. ఉన్నప్పుడు విలువ తెలియదు కదా ఎవరికి కూడాను. వస్తువైనా సరే మనిషి అయినా సరేనండి. పులుసు అయితే మాత్రం అయిపోయిందండి. చాలా అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే మాత్రం. కంచం అన్నం కూడా తినేస్తారండి. కంచం వేడివేడి అన్నంలో కొంచెం ఈ పులుసు ఒక్క గరిటె వేసుకుంటే.